నమస్తే అండి. విరాట్ కోహ్లీ క్రికెట్కి గుడ్ బై చెప్పేశాడా? ఇది నేను అంటున్న మాట కాదు, వెబ్సైట్లో వచ్చినటువంటి వార్త, రెండోది సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి న్యూస్. ఎందుకంటే విరాట్ కోహ్లీ ఈ రోజు చేసినటువంటి సైన్ ఏదైతే ఉందో అది బేసిక్ గా క్రికెట్ కు గుడ్ బై చెప్తే చేసేటటువంటి సైన్ అన్నమాట. ఇప్పటికే టీ20లకి రిటైర్మెంట్ ఇచ్చేసాడు, టెస్ట్లకి రిటైర్మెంట్ ఇచ్చేసాడు, ఒక వన్డేలు మాత్రమే ఆడుతున్నాడు, ఐపీఎల్కి ఇవ్వలేదులండి, వన్డేలు మాత్రమే ఆడుతున్నాడు. ఇక దీనికి కూడా ఇచ్చేస్తాడా అంటే ఇచ్చేసాడు అని చెప్పేసి ప్రచారం అయితే చేస్తున్నారు. అడిలైడ్ లో జరుగుతున్నటువంటి రెండో వన్డేలో విరాట్ కోహ్లీ డకౌట్ అయ్యాడు. అయితే పెవిలియన్ కి వెళ్తూ అభిమానులతో ఈ గ్లౌజ్ చేతిలో పెట్టుకుని ఊపాడు అనమాట ఇలా. దీంతో విరాట్ కోహ్లీ క్రికెట్ కి గుడ్ బై చెప్పేశాడు అని చెప్పేసి ఒక వార్తనైతే సర్క్యులేట్ చేయడం మొదలెట్టారు. ఇంటర్నేషనల్ క్రికెట్ కెరియర్ లో మొదటిసారి అనమాట ఇలా 2 సార్లు డకౌట్ అవడం, అది కూడా వరుస డకౌట్లు. బేసిక్ గా ఇలా వీడ్కోలు చెప్పడం అనేది ఏదైనా మైలు రాళ్లు సాధించినప్పుడు లేదంటే క్రికెట్ కి వీడ్కోలు చెప్పేటప్పుడు మాత్రమే చేస్తూ ఉంటారు అనమాట. ఇక దీంతో 2027లో వన్డే వరల్డ్ కప్ మ్యాచ్లకు కూడా కోహ్లీ గుడ్ బై చెప్పేసినట్లే అని చెప్పేసి ప్రచారం అయితే చేస్తున్నారు. మరి ఇది సోషల్ మీడియాలో అయితే తిప్పుతున్నారు. నేనైతే నిజం అనుకోవట్లేదు, అది నిజం కాకూడదని కోరుకుంటున్నా. ఎందుకంటే కోహ్లీ ఆట అంటే ఇష్టపడే ప్రతి ఒక్కరూ కూడా కోహ్లీ ఇప్పుడే రిటైర్ అవుతారంటే కొంచెం బాధగానే అనిపిస్తుంది అన్నమాట. మరి దీనికి సంబంధించి, వార్తలకు సంబంధించి కోహ్లీ ఎలా రెస్పాండ్ అవుతాడో చూడాలి. ఇంకో విషయం ఏంటంటే తను ఇప్పుడు ఈ మ్యాచ్ అవుట్ అయిన తర్వాత తన ఫ్యామిలీ కోసం అని చెప్పేసి పేరెంట్స్ మీటింగ్ ఉంటే తన కూతురికి, దానికోసం అని చెప్పేసి బ్రిటన్ వెళ్ళడం అయితే జరిగింది. మరి థర్డ్ ఓడి జరిగే రోజున వస్తారన్నట్టుగా టాక్ అయితే నడుస్తుంది. ఇంకా ఆ రోజు తను క్రికెట్ కి గుడ్ బై చెప్తున్నట్లు ఏమైనా జరుగుతుందా, ఆ సెన్సేషనల్ ఏమైనా జరుగుతుందా అనేది తెలియాల్సి ఉంది.